గురుభ్యో నమః. రాజమాతంగ దేవునే నమః. వీక్షకులకు వందనం. మామయ్య కబుర్లకు స్వాగతం. మీనవల్లి పాపారావు చౌదరి అంటే మనకు ఎవరో తెలియకపోవచ్చు. ఆయన్ని మనం మన కృష్ణ భగవాన్గానే గుర్తుపెట్టుకుంటాం. 1965 జూలై 2 తూర్పుగోదావరి జిల్లా కైకవోలులో జన్మించారు ఆయన. పదుల సంఖ్యలో కామెడీ నటులు ఉన్న తెలుగు చిత్ర పరిశ్రమలో తన కామెడీ టైమింగ్తో తనకంటూ ప్రత్యేక స్థానాన్ని ఏర్పరచుకున్నారు. ఆయన పంచ్ డైలాగులకు మనం పడి చేస్తామంటే అది అతిశయోక్తి కాదు. గోదావరి యాస అతనికి ఒక ప్లస్ పాయింట్. తెలుగు అనే పదం ఉన్నంత వరకు మేమ్స్ రూపంలో ఆయన పంచులు మనం వింటూనే ఉంటాం, చూస్తూనే ఉంటాం. ఆయనలో నటుడితో పాటు రచయిత కూడా ఉన్నాడు. కృష్ణ భగవాన్ గారిని హాస్య నటనకు మాత్రమే మనం పరిమితం చేసామనిపిస్తుంది. ఎందుకంటే ఏప్రిల్ 1 విడుదల చిత్రంలో ఆయన నటనకు రాజేంద్ర ప్రసాద్ గారితో పాటు మనం కూడా భయపడతాం. వసంత కోకిల టీవీ సీరియల్లో నటనకు నంది అవార్డు గెలుచుకున్నారు ఆయన. కృష్ణ భగవాన్ గారు, మీకు Mavayya kaburlu తరపున మరియు వీక్షకుల తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు. మామయ్య కబుర్లని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.